హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ నైంటీ వన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. లైక్స్ ఇవ్వండి యార్, అది ఇవ్వడానికి కూడా అంత కష్టపడిపోతున్నారు ఏంటో మరి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. తలుపు తీసిన వాళ్ళు ఎదురుగా ఉన్న దక్షిని చూసి ఎవరు మీరు అంటూ ఉండగానే అతన్ని తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు దక్ష్. హలో, ఎవరండి మీరు, లోపలికి వచ్చేశారు అని అతను కోపంగా అడుగుతుంటే, ఎవరో తెలుస్తుందిలే, ఒక నిమిషం ఆగు అని అక్కడ దక్ష్ కంటపడిన దృశ్యం చూసి కోపంతో ముందుకి అడుగు వేస్తాడు. అద్వైత్ హోటల్కి కాకుండా అక్కడికి దగ్గరలోనే ఉన్న వాళ్ళ గెస్ట్ హౌస్కి తీసుకురావడంతో, హోటల్కి కదా వెళ్ళాలి, ఇక్కడికి తీసుకొచ్చావేంటన్నయ్య అని అడుగుతుంది ఆద్య. అన్నయ్య ఇక్కడికి వెళ్ళమన్నాడు, ఫుడ్ ఆర్డర్ పెట్టమన్నాడు, లోపలికి వెళ్ళి మీకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ పెట్టండి అని అనడంతో, ఓహో వాళ్ళ ఆవిడతో కాసేపు టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాడా, ఓకే ఓకే అని నవ్వుతూ లోపలికి వెళ్తారు. భూమి వాళ్ళు మాట్లాడింది ఏమీ వినలేదు. దక్ష సీరియస్ అవడం, తర్వాత ఎవరితోనో మాట్లాడడం, అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోవడం, దాని గురించి ఆలోచిస్తుంది. హలో వదిన గారు, ఏం ఆలోచిస్తున్నారు? ఎప్పుడు చూడండి ఆలోచిస్తూనే ఉంటారు. ముందు మీ ఆయన గారికి ఏమి ఇష్టమో ఆ ఫుడ్ ఆర్డర్ చేయండి అని అంటాడు అద్వైత్. నాకేం తెలుస్తుంది మీ అన్నయ్యకి ఏమి ఇష్టమో, నీకు తెలియాలి కానీ అని అంటుంది. ఆహా, ఇంకో మాట చెప్పు అని ముగ్గురు ఒకేసారి దీర్ఘం తీస్తారు. విజయ్ కారులో ఎక్కిన దగ్గర నుంచి దక్ష రియాక్షన్కి ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూనే ఉండడంతో ఇక్కడ కూడా సైలెంట్గా కూర్చుంటాడు. చెప్పండి భూమి గారు తొందరగా అని మళ్ళీ ముగ్గురు అనేసరికి, వీళ్ళు నన్ను ఆడుకోవడానికి రెడీగా ఉన్నారా బాబు అని తల చిన్నగా గోక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, చెప్పి వెళ్ళండి వదిన గారు అంటాడు అద్దు. ఈ పాటికి మా అన్నయ్య ఇష్టాలు అయిష్టాలు తెలిసిపోయే ఉంటుందిలే నీకు, మర్యాదగా ఆర్డర్ పెట్టు అని ఆద్య అనేసరికి, నాకెలా తెలుస్తుంది ఆద్య అని అంటుంది అమాయకంగా మొహం పెట్టి భూమి. అబ్బబ్బబ్బా, ఈ అమాయక ఫేస్ చూసి ఇంతకుముందు మోసపోయే వాళ్ళం, ఇప్పుడు కాదు అని అంటారు ఆద్య నైని. మిమ్మల్ని కొట్టానంటేనా అని అంటుంది భూమి లేస్తూ. ఏంటి నువ్వే మమ్మల్ని కొట్టడమే అని మళ్ళీ యాక్షన్ చేస్తూ మరి అనడంతో, అన్నయ్య వాళ్ళు నన్ను ఆడుకుంటుంటే నువ్వు సైలెంట్గా ఉంటావేంటి అని అడుగుతుంది విజయ్ పక్కన కూర్చుని భూమి.
అప్పుడు ఆలోచన నుంచి బయటికి వచ్చి మీ ఆడవాళ్ళ విషయంలో మేము అస్సలు తలదూర్చం అని అంటాడు విజయ్. అది తెలివైన వాడి లక్షణం. ఎవరికి కావాల్సింది వాళ్ళు యాడ్ చేయండి అని చెప్పి అద్వైత్ ఫోన్ ఇస్తాడు. అందరూ ఎవరికి ఇష్టమైనవి వాళ్ళు యాడ్ చేసి చివరికి భూమి చేతిలో పెడతారు. మీ ఆయనకి నీకు నువ్వే సెలెక్ట్ చేసుకో అని. ఇక తప్పక ఫుడ్ సెలెక్ట్ చేసి యాడ్ చేసి అద్వైత్కి ఇస్తుంది. అది చూసిన ఆద్య నైని తెలీదన్నావు అంటారు మళ్ళీ ఒకే ఫ్లోలో. తెలీదు, ఏదో నాకు తోచింది, రోజు ఇంట్లో వండేది గుర్తొచ్చి పెట్టాను, తినకపోతే నాకేం సంబంధం లేదు అని అంటుంది భూమి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి నటించేస్తుందో మిస్సెస్ భూమిక దక్షత్ అని ఈసారి నలుగురు ఒకేసారి అనేసరికి ఉఫ్ అని తల పట్టుకుంటుంది భూమి. దక్ష లోపలికి డైరెక్ట్గా వెళ్ళి అక్కడ జరుగుతున్నది చూసి కోపంతో ముందుకు వెళ్ళి ఒకడి పీక పట్టుకుంటాడు. దక్ష లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఒక అరవై ఏళ్ల ముసలావిడిని కొడుతున్నాడు హాస్పిటల్ నుంచి వచ్చినవాడు. ఆమె భర్త వదులు, మా ఇంట్లో ఉండి మా మీద ఈ దౌర్జన్యమేంటి, వదులు అని ప్రాధేయపడుతుంటే అతన్ని తోసేస్తాడు. ఆ ముసలాయన కింద పడిపోతాడు. అది చూసిన దక్షకి చాలా కోపం వచ్చేస్తుంది. వెళ్ళి డైరెక్ట్గా వాడి పీక పట్టుకోగానే ఎవరు అన్నట్లుగా చూసిన వాడికి ఎదురుగా దక్ష కనిపించేసరికి నువ్వేంటిక్కడా అని అంటాడు షాక్గా. లెక్కలు తేల్చుకుందామని వచ్చానులే, నువ్వు ఏంట్రా నువ్వు, మర్యాద ఎక్కడా అని గొంతు మీద పట్టు బిగించేసరికి మిగిలిన వాళ్ళు ఎవరు నువ్వు వదులు అని అంటుంటే నేను మీకు యముడిని, చాలా వచ్చిన దగ్గర నుంచి ఎవరు నువ్వు ఎవరు నువ్వు అని అడుగుతున్నారు అని గొంతు పట్టుకున్న వాడి మీద పట్టు బిగించి, పెద్దయినా వీళ్ళు అసలు ఇక్కడ ఎందుకున్నారు, నీకు తెలిసిన వాళ్ళ అని అడుగుతాడు దక్ష. లేదు బాబు, ఇది మా ఇల్లు, నేను నా ముసల్ది ఇక్కడ ఉంటున్నాం, పిల్లలిద్దరూ ఉద్యోగాలు వచ్చి వేరే సిటీలో ఉంటున్నారు. ఒకరోజు తలుపు కొట్టి మంచినీళ్ళు కావాలని అడిగారు బాబు, ఇచ్చాము అంతే. ఆ తర్వాత రోజు ఇదిగో ఈ మందంతా వచ్చేసి ఈ రోజు నుంచి మేము ఇక్కడే ఉంటాం, మాకు వండి పెట్టాలి, మేము ఇక్కడున్నట్లు ఎవరికన్నా చెప్పినా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా చంపేస్తామని బెదిరించారు బాబు. ఇష్టం వచ్చినట్టు తాగేసి నా భార్యతో అడ్డమైన పనులన్నీ చేయిస్తున్నారు బాబు. వాళ్ళు ఎప్పుడు ఏది అడిగితే అప్పుడు వండివ్వాలి. ఇల్లంతా తాగేసి దరిద్రం చేసేస్తున్నారు. రోజు ఏదో ఒక వంక పెట్టి కొడుతున్నారు బాబు. నన్ను కొట్టినా భరించేవాడిని, కానీ ఆడది ముసల్ది దాన్ని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు బాబు. వాళ్ళు అడిగింది కరెక్ట్గా చేసి ఇవ్వలేకపోతే నరకం చూపిస్తున్నారు బాబు. ఎవరికీ చెప్పుకోలేము, ఎదిరించే ధైర్యం లేదు, అలాగే ఉంటున్నాం బాబు. ఇప్పుడొచ్చి వాడికి కడుపులో నొప్పి వచ్చిందంట, డాక్టరు ఫుడ్ పాయిజన్ అయిందన్నారంట, మేమేదో మందు కలిపామని నా భార్యని హింసిస్తున్నాడు బాబు అని కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న పెద్దాయన్ని చూసి, ఇంక మీకు ఆ కష్టం ఉండదులే, ఈ చెత్తని మొత్తం ఇక్కడి నుంచి ఏరేస్తాను అని దక్ష అనగానే, ఏంట్రా పెద్ద హీరో అనుకుంటున్నావా అని దక్ష మీదకొకడు రాబోతే, అవును హీరోనే అని అంటూ వాడి నుదురు మీద ఒక గుద్దు గుద్దేసరికి తల తిరిగి కూలబడతాడు. అందరూ ఒకేసారి మీదకి రాబోతుంటే మీ ఇద్దరు కొంచెం పక్కకుండండి అని పెద్దవాళ్ళకి చెప్పి ఒక్కొక్కరిని విరగ్గొట్టి కింద కూలపడ్డ అందరి ముందు కుర్చీలో కూర్చొని ఇక్కడ మీకేం పనిరా అని అడుగుతాడు ఏమీ తెలియనట్టుగా. ఎవరో అమ్మాయి కోసం వెతుకుతున్నారు బాబు, రోజు దండం పెట్టుకుంటున్నా ఆ పిల్ల వీళ్ళకి దొరకకూడదని అని ఆ ముసలావిడ అంటుంటే, thanks బామ్మ అని మీ బాస్ ఎవర్రా అని అడుగుతాడు ఇప్పటికైనా ఎక్స్ గురించి తెలుస్తుందేమో అని. ముందు ఒక్కరు కూడా నోరు తెరవరు. దక్ష లాగిపెట్టి తన ముందు ఉన్నవాడిని కొట్టేసరికి భద్రావతి వీరేన్ అని చెబుతారు. డౌట్ లేదు, ప్రతి వాడు వాళ్ళ పేర్లు చెబుతున్నారు అంటే దొరికితే ఎవరికైనా ఆ పేర్లే చెప్పమని చెప్పారా అని అనుమానం వచ్చి అప్పటికే వాసుకి ఫోన్ చేయడంతో అక్కడికి వచ్చేయడంతో మొత్తాన్ని ప్యాక్ చేసేయండి అని అంటాడు దక్ష. వాళ్ళని తీసుకువెళ్తుంటే ఇంకా ఎంతమంది ఉన్నారా మీ వాళ్ళు, ఎక్కడెక్కడున్నారు అని అడుగుతాడు. ఎక్కడుంటున్నారో తెలియదు కానీ చాలామంది ఉన్నారు అంటాడు వాడు. సెక్యూరిటీ అక్కడి నుంచి అందరినీ తీసుకొని వెళ్ళిపోగానే ఇక మీకేం భయం లేదు, ఇంకెవరూ రారు ఇక్కడికి, చుట్టుపక్కల వాళ్ళైనా అనుమానం వచ్చి అడగలేదా మిమ్మల్ని అని అడుగుతాడు దక్ష. మా ఊరి కుర్రాళ్ళని చెప్పాల్సి వచ్చింది బాబు, అలా చెప్పకపోతే చంపేస్తామని బెదిరించారు. కనీసం బిడ్డలు ఫోన్ చేస్తున్నప్పుడు వాళ్ళతో ఫ్రీగా మాట్లాడడానికి కూడా లేకుండా చేశారు బాబు. నూరేళ్లు చల్లగా ఉండు బాబు, మాకు విముక్తి కలిగించావు వాళ్ళ నుంచి. ఆరు నెలల నుంచి మమ్మల్ని హింసిస్తున్నారు బాబు. ఒక్కోసారి ఊపిరి ఆపేద్దాము చచ్చిపోదాము అనుకున్నాం, కానీ ధైర్యం చాలలేదు అని వాళ్ళు చెబుతారు. బాధగా వాళ్ళ వైపు చూసి ఇంకా మీకు భయం లేదు, వాళ్ళు ఇంక రారు. ఈసారి ఇంకెవరైనా అలా వస్తే వెంటనే ఈ నెంబర్ నాదే, నాకు ఫోన్ చేయండి అని కార్డు ఇచ్చి చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తాడు దక్ష. సార్, వాళ్ళు ఇచ్చిన అడ్రస్సుల్లో ఈ అడ్రస్ కూడా ఉంది సార్ అని అంటాడు వాసు అందరినీ వ్యాన్లో ఎక్కించేశాక. ఇంకా ఎన్ని అడ్రస్లున్నాయి అని అడుగుతాడు దక్ష. ఇంకా ఐదారు ఉన్నాయి సార్, అవి వాడికి తెలిసిన వరకు మాత్రమే, మిగతావి తెలియదంటున్నారు. ఎంతమందిని పంపించారు? ఇదంతా భద్రావతి వాళ్ళు ఒక్కళ్ళు పంపించిన వాళ్ళు కాదు వాసుగారు, ఒక్కరు అంతమందిని పంపించి పోషించలేరు. నాకు తెలిసి వీళ్లలో ఎక్స్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే భద్రావతి పేరే వాడుతున్నారు. మనం అదే తెలుసుకోవాలి, ఎవరు వాడికి సంబంధించిన వాళ్ళు అని. నేను చెప్పిన పని మొదలుపెట్టావు కదా, అందరి ఫోన్ కాల్స్ చెక్ చేయడం అని అడుగుతాడు దక్ష.
యా సార్, చేస్తున్నారు మన వాళ్ళు, ఒకటి కాదు రెండు కాదు కదా అని అంటాడు వాసు. సరే వీళ్ళని తీసుకువెళ్ళి అక్కడ పడేయండి, ఈరోజు రాత్రికి ఆ అడ్రస్లో ఉన్న వాళ్ళందరినీ ట్రక్కులో వేసుకొచ్చేసేయండి అని అక్కడి నుంచి బయలుదేరుతాడు దక్ష్. భూమి తల పట్టుకొని కూర్చునేసరికి, ఏంటమ్మా తలనొప్పి వస్తుందా, మీ ఆయన వచ్చి మర్దనా చేస్తాడులే అని అంటుంది ఆద్య తల మీద రుద్దుతూ. నిన్ను అని ఆ చెయ్యి పట్టుకొని వెనక్కి మడుస్తూ, ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని అంటుంది భూమి. బావా చూడు, నీ చెల్లి నా చెయ్యి విరగొట్టేస్తుంది, ఇక ఈ చేతితో నేను నీకు సేవలు చేయలేను, సేవ్ మీ అని ఆద్య అనగానే నా టంకి అంటూ చెయ్యి వదిలి, నా మాస్క్ ముద్ద ముద్ద చేసేసావు, దాన్ని జాడించి ఆరేసుకొని వస్తా అని ఒక రూమ్లోకి వెళుతుంది భూమి. ఆద్య ఇలారా అని పిలుస్తాడు అద్వైత్. ఏంటన్నయ్య అని అడుగుతుంది అద్వైత్ పక్కన కూర్చొని. హాస్పిటల్లో నీళ్లతో ఆ ఆటలేంటి అని అడుగుతాడు. ఊరికినే జస్ట్ నైనీని నవ్విద్దామని అని అంటుంది ఆద్య. అందుకని నీళ్లతో ఆడాలా, తనను నవ్వించాలి అంటే తన మీద కొట్టాలి, భూమి మీద ఎందుకు కొట్టడం అని అడుగుతాడు. ఏమైంది అన్నయ్య, సరదాగా చేశాను అని అంటుంది ఆద్య. నీకు ఆల్రెడీ ఉదయం చెప్పాను కదా విషయం, తన మాస్క్ తడిచిపోయేంతగా నీళ్లు కొట్టాల్సిన అవసరం ఉందా? ఏమైందన్నయ్య అని అడుగుతుంది ఆద్య అనుమానంగా. విజయ్ కూడా ఏం జరిగిందిరా, నాకు కూడా అనుమానంగానే ఉంది, వాడంత స్పీడ్గా రియాక్ట్ అవ్వడం, ఇప్పుడు బయటికి వెళ్ళడం అంతా కూడా అనుమానించే విధంగా ఉంది అని అడుగుతాడు విజయ్. తన గురించి మనుషులు వెతుకుతున్నారని మీకు తెలుసు, మొన్న చెప్పాను, ఉదయం నీకు చెప్పాను కదా ఆద్య, కాలేజీలో ఎవరు అనుమానంగా ఉన్నా చెప్పు అని. అలాంటిది నువ్వే తనని ఈరోజు ప్రమాదంలో నెట్టబోయావు నీ సరదా వల్ల. జస్ట్ మిస్ అయింది వాళ్ళకి తను కనిపించడం. అన్నయ్య వెంటనే అలర్ట్ అయ్యాడు కాబట్టి సరిపోయింది. కొంచెం కేర్ఫుల్గా ఉండండిరా. తను ఇన్నాళ్ళు మాస్క్ పెట్టుకుంటుందని మనం తనని విసిగించాం, కానీ ఇప్పుడు ఆ మాస్క్ తనకి చాలా అవసరం. బయట ఎక్కువ తను ఉండకపోవడం చాలా మంచిది కొద్ది రోజులు. అన్నయ్య ఎవరు ఏంటి అని తెలుసుకునే వరకు తనని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ విషయం తనకి తెలిసిందంటే ఇంకా భయంతో ఇంట్లో నుంచి బయటికి అడుగు కూడా పెట్టదు, మనతో కూడా ఫ్రీగా ఉండదు. అందుకే అన్నయ్య తెలియనివ్వకుండా సైలెంట్గా పని పూర్తి చేయిస్తున్నాడు. ఇంకోసారి ఇలాగా జరగనివ్వకు, అన్నయ్యకి కోపం వచ్చింది ఏదైనా అన్నా ఫీల్ అవ్వకు అనడు, కానీ అన్నా కూడా ఫీల్ అవ్వద్దు భూమితో కూడా ఈ విషయం మాట్లాడొద్దు, నువ్వెవరినైతే గుద్దావో వాడు భూమిని ఎతుక్కుంటూ తిరుగుతున్నవాడు అని అనగానే ఓ my God అంటుంది నయని. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి, ఏంటి అంత సీరియస్ డిస్కషన్ అని అడుగుతుంది అనుమానంగా. నీ గురించేనమ్మా, నిన్నింకా ఎలా ఆటాడుకోవాలా అని డిస్కస్ చేస్తున్నాం అని అంటుంది నయని. ఏం చేస్తాను, దొరికిపోయాను అని అంటుండగా లోపలికి ఎంటర్ అవుతాడు దక్ష్. దక్ష్ రావడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. డైరెక్ట్గా వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కొని వస్తాడు దక్ష్. మొహం ఇంకా సీరియస్గానే ఉండడం చూసి, నేను మాస్క్ పెట్టుకోలేదని కోపం ఏమైనా వచ్చిందా? బయటికి వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండమని చెప్పారు కదా, అందుకే అక్కడ అంత సీరియస్ అయ్యారా అని అనుకొని సారీ అని చెప్తుంది దక్ష్ ముందుకి వచ్చి భూమి. వాళ్ళ నలుగురికి ఎందుకు సారీ చెప్పిందో అర్థం కాక చూస్తుంటే దక్ష్ కూడా ఇప్పుడు సారీ ఎందుకు చెప్పావు అని అడుగుతాడు. అది అని అంటుండగా వాళ్ళ నలుగురు అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళకి ప్రైవసీ ఇస్తూ. వాళ్ళు వెళ్ళగానే నిలబడి ఉన్న భూమిని చేయి పట్టి తన మీదకి లాక్కొని ఒడిలో కూర్చోబెట్టుకొని దేనికి సారీ చెప్తున్నావు అని అడుగుతాడు. హాస్పిటల్లో మీకు కోపం వచ్చింది కదా, నేను మాస్క్ పెట్టుకోకుండా ఫ్రీగా తిరిగేస్తున్నాననే కదా, అది తడిచిపోయింది అందుకే అని అంటుంటే భూమి తలని గుండెలకి హత్తుకొని, ఫ్రీగా తిరిగే హక్కు నీకుంది, నీ మీద నాకేం కోపం లేదులే, నేను చెప్పానా నీ మీద నాకు కోపం ఉందని అని అడుగుతాడు భూమి బొగ్గని నిమురుతూ. మరి అంత సీరియస్గా ఎందుకున్నారు, ఎందుకు బయటికి వెళ్ళారు అని అడుగుతుంది. చిన్న కంపెనీ ఇష్యూలే, అందుకే వెళ్ళాను అని భూమిని గట్టిగా హత్తుకొని నుదురు మీద ముద్దు పెట్టి, బయట ఉన్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండు నల్లత్రాచు అని అంటాడు. నాకు తెలుసు ఏదో జరిగింది, లేకపోతే మీరంత సీరియస్ అవరు, బయటికి వెళ్ళరు నన్ను వదిలేసి. నా కోసం ఎవరైనా వచ్చారా అక్కడికి, నన్ను చూశారా అని అడుగుతుంది. చెప్పానుగా నీ నీడను కూడా ఎవరినీ తాకనివ్వనని, ఇక ఆ విషయాన్ని వదిలేశాయి. అదేం కాదులే, అక్కడ మీరు ఆడుకుంటుంటే ఒకడిని డాష్ ఇచ్చింది కదా ఆద్య, వాడు కావాలనే మిమ్మల్ని పిలిచాడు, అందుకే కోపం వచ్చింది. ఫుడ్ వచ్చేసిందా అని అడుగుతాడు. హా వచ్చింది, మీకోసమే వెయిట్ చేస్తున్నాం. సరే పద, వాళ్ళని కూడా పిలు అని భూమిని తన ఒడిలో నుంచి లేపి దక్ష్ లేచి నిలబడతాడు. భూమి అందరినీ పిలవడంతో అందరూ భోజనాలు చేశాక ఇక మేం బయలుదేరుతాం, కాలేజీకి వెళ్ళిపోతాం అని అనడంతో సరే పదండి నేనే డ్రాప్ చేస్తానని ముందుకు వెళ్తూ ఆద్య చేయి పట్టుకొని ముందుకు తీసుకువెళ్ళి ఇక నుంచి అజాగ్రత్తగా ఉండొద్దు, ఈ పాటికి అద్దు చెప్పే ఉంటాడు కదా అని అడుగుతాడు దక్ష్.
సారీ అన్నయ్య, జస్ట్ ఫన్నీ కోసం చేశాను, ఇక నుంచి చాలా కేర్ఫుల్గా ఉంటాను అని ఆద్య అనగానే, సారీ చెప్పాల్సిన అవసరం లేదురా, తనని మనం జాగ్రత్తగా చూసుకోవాలి కొద్ది రోజులు అని కార్ అన్లాక్ చేయడంతో కారెక్కి కూర్చుంటుంది ఆద్య. భూమి మాస్క్ తీసుకొని వచ్చి కారెక్కగానే, మీ ఇద్దరు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోండి, నేను వీళ్ళని కాలేజీ దగ్గర దించేసి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. ఇలా ఎంతమందినని వాడు కనిపెట్టగలడురా, ఎప్పటికైనా ప్రమాదమేగా భూమికి అని అంటాడు విజయ్. అన్నయ్య ఉండగా ప్రమాదం తన దరిదాపుల్లోకి రాదులే, మనం కూడా ఉన్నాం కదా జాగ్రత్తగా చూసుకోవడానికి అని ఆఫీస్ వైపు కారుని మళ్ళిస్తాడు అద్వైత్. కథ కొనసాగుతుంది. మరి నిజంగానే ఇలా ఎంతమందినని దక్ష్ ఆపగలడు? భూమి ప్రమాదంలో పడబోతుందా? తెలియాలి అంటే ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening this video.